హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తెలంగాణ స్టేట్ హైదరాబాద్ సిటీ నుంచి RAHUL KUMAR గారు పంపించారండి. ఇది తెలంగాణ స్టేట్లోని హైదరాబాద్ సిటీ నుంచి RAHUL KUMAR గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు ఒక మంచి క్వాలిటీ గల భీమవరం జాతి చెందినటువంటి ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. భీమవరం పుంజుని అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి అబ్రాస్ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు అబ్రాస్గా చెప్తున్నారు. అలాగే ఇది మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్య పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5గా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీల 800 గ్రాములు చెప్తున్నారండి. 3.8 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 11 నెలల వయసులో పుంజు చెప్తున్నారండి. 11 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 15,000 రూపాయలు చెప్తున్నారండి. 15,000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ హైదరాబాద్ సిటీ వాళ్ళు కానివ్వండి, అలాగే తెలంగాణ స్టేట్ వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. మేము కూడా అంటే మీరు పెట్టే ధరకి, అంటే మనం ధర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఒకవేళ మనకి అందుబాటులో ఉంటే కనుక మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుంది అనేది మా ఉద్దేశం అండి. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా మీరు లైవ్లో చూసుకుంటేనే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎండాకాలంలో ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది ఉందండి, కొద్దిగా ఎండ ఉండటం వల్ల. కాబట్టి మనం ఒకవేళ ఆ పుంజు నచ్చితే కనుక మనం కొనుక్కొని దాన్ని మనతో పాటు సేఫ్టీగా తెచ్చుకుంటాం. కాబట్టి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోవడం మంచిదని మా ఉద్దేశం అండి. ఫ్రెండ్స్, అలాగే నేనైతే RAHUL KUMAR గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకొని ఆ పుంజులు తీసుకోండి. అలాగే వారి వద్ద పట్టా పుంజులు కూడా, అంటే ఒక 3 పట్టా పుంజులు ఉన్నాయని చెప్తున్నారండి. కాబట్టి మీరు ఫోన్ చేసి వాళ్ళకి ఆ ఫొటోస్ పెట్టమన్నా వీడియోస్ పెట్టమన్నా పెడతారండి. ఆ పట్టా పుంజులు 3 ఉన్నాయని చెప్తున్నారు. ఈ పుంజుతో పాటు ఒకవేళ నచ్చితే వాటిని కూడా తీసుకోవచ్చు. వాటి ధరలు కూడా వారే చెప్తారండి. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.